మిగతా ఆటలో గెలుపొందిన
అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా మీకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ ఫోటోలో కనబడుతున్నది నేను మా ఊరిలో చిన్నప్పుడు చదువుకున్న పాఠశాల. విద్యార్థులను చురుకుగా చదవడానికి, వారిని ప్రోత్సహించడానికి నా వంతుగా ఏదో ఒక రకంగా సహాయం చేసేవాడిని. గత సంవత్సరం, ఈ సంవత్సరం గణతంత్ర స్వాతంత్ర వేడుకల్లో నోట్బుక్స్, పెన్స్, కంపాస్, పెన్సిల్స్ ఇలా ఇవ్వడం జరిగింది. ఏదో జస్ట్ అలా ఉడత భక్తి అనుకోండి. మీరు కూడా మీరు చదువుకున్న పాఠశాలలో ఏదో ఒక సందర్భంగా ఇలా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
జై బోలో భారత్ మాతా కే! జై బోలో భారత్ మాతా కే! అయిపోయిందా?